whaddir lale, whaddir lale whaddir lale whaddir lale whaddir lale whaddir lale whaddir lale wh whaddir whaddirah whaddir whaddir lale whaddir lale Thank you.

ఇప్పుడు ఆల్గోల్ ని మన ఎమ్మెల్యే గారికి పాటించే జరుగుతుంది అదేవిధంగా పన్నెండు గంటల తర్వాత వారికి భోజనం అనంతరం ఎనిమిది మంది ప్రైవేట్ స్కూళ్ళలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు మంది విద్యార్థులు ఈ రోజు ఈ టాబ్లెట్స్ తీసుకోబోతున్నారు ఇంకా అంగన్వాడీలు మూడు వంద అర్బన్లో అయితే మూడు వందల నలభై మంది రూరల్లో టోటల్గా అంగన్వాడీల్లోనే ఆరు వేల మంది విద్యార్థిని ఉంది ఇంకా ఏ కారణం చేదైనా ఆఫ్సీలు విద్యార్థులకు అందరికీ కామన్గా ఒకే రోజు పదిహేడవ తేదీ మంది వీటిని సర్వ్ చేసి ఈ ములిపొరుకులను నివారణ చేయడానికి ట్రాన్స్ఫర్ పొందుతుంది మనకు ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి వీళ్ళు వీటి విలువ మీకు తెలియడం లేదు వీటిని కొనుక్కొని తినాల్సి పడితే అప్పుడు డాక్టర్స్ చెప్తే అప్పుడు ఎంత డబ్బులైనా పెట్టాల్సి పడుతుంది కానీ వాటిని ముందుగానే అటువంటి సమస్య రానికుండా చేయడం కోసం అనేసి ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఈ కార్యక్రమాన్ని మనమందరూ కలిసి దిగ్విజయాలు చేస్తూ ఉండేసని గౌరవ అమరణ గారి మన ఎమ్మెల్యే గారికి అందిస్తున్నాం థ్యాంక్ యూ సార్ వినా Seni alıyorum. Surat surat. Ne? Bir bakayım. Aa. İtiraz etme. राइट मेरा नाम है ट्रिपल तो तो टाउन तो तो है ये मत करिए अंदर मुझे और जरूरत है फेमस है ये आपकी बात है 3850 मतलब इतना नहीं और दुखड़ा मत खाइए कितना इसको सेट करला हमको ठीक है सर मंजीत वर्मा

ఒక రెండు మంచి కార్యక్రమాల కోసం ఈరోజు వద్దకు అధికారులు మేమందరం కూడా రావడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విద్యార్థులందరూ కూడా ఆరోగ్యపరంగా ఉంటే ఆరోగ్యం బాగుంటే చదువుపైన శ్రద్ధ చూపిస్తారనేటువంటి ఒక మంచి ఆలోచనతోనే గత సంవత్సరం సెప్టెంబర్లో అన్ని పాఠశాలల్లో కూడా వాళ్ళ కంటి చూపుకు సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించడం ఆ పరీక్షల్లో ఈరోజు ఏదైతే మనకున్నటువంటి ఈ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో దాదాపు ముప్పై మందికి ఆ సమస్య ఉందని గుర్తించడం ఆ ముప్పై మందికి ఈరోజు కంటి స్థాయిలో పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నాం అదేవిధంగా జాతీయ స్థాయిలో పురుగుల నివారణకు సంబంధించి సంబంధించి ఈరోజు దానికి సంబంధించినటువంటి మందులు ఒకేసారి మొత్తం అందరికీ కూడా ఒకే రోజు మీ అందరికీ కూడా వేసేటువంటి ఈ కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఇక్కడ మనం స్వీకారం చుడుతున్నాం దీనికి సంబంధించినటువంటి లాభాలు దీనికి సంబంధించి ఆరోగ్యపరంగా మీకు ఆ యొక్క మందులు తీసుకుంటే ఏ రకంగా ఉపయోగం ఉంటుంది అనేది ఇప్పుడే వేదికపైనటువంటి పెద్దలందరూ కూడా చాలా మంది చెప్పడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా మీరందరూ ఎవరు మాత్రలు వేసుకోవడానికి భయపడాల్సిన పని లేదు దాన్ని ఖచ్చితంగా కూడా మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకురావడం జరుగుతాం ఉంది ప్రభుత్వ పరంగా కూడా అన్ని రకాలుగా ఈరోజు మంచి వాతావరణంలో ఈ యొక్క పాఠశాల చూస్తే ప్రశాంతంగా మంచి వాతావరణంలో పాఠశాల చాలా బాగుంది ఇక్కడ మీకు కావలసినటువంటి అన్ని సౌకర్యాలు కూడా ప్రభుత్వం అందిస్తా ఉంది అదే రకంగా మీ ఆరోగ్యం పట్ల కూడా ప్రభుత్వం ఈరోజు శ్రద్ధ వహిస్తూ ఉంది కాబట్టి మీరు అందరూ కూడా బాగా చదివి ఈ పాఠశాలకు మీ చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులకు మీ తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తీసుకురావడానికి మీరందరూ కూడా బాగా చదివి పైకి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా భగవంతుని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ఆరోగ్యపరంగా రాబోయే కాలంలో కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఈ నులుపురుగులతో మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత ఒక డేట్ ఇస్తారు ఆ రోజు కూడా దాన్ని మీరు ఉపయోగించి వాడి పూర్తి స్థాయిలో మీకు పోషక ఆహార లోపం లేకుండా ఎందుకంటే భారతదేశంలో ఎక్కువ మంది ఈరోజు పిల్లల్లో పోషక ఆహార లోపం ఉంది దానికి ప్రధాన కారణం ఈ యొక్క రూపు సంబంధించినటువంటి సమస్య ఉందని కూడా గుర్తించడం జరిగింది కాబట్టి దాన్ని నివారించడానికి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా కూడా విజయవంతం చేయాలని మీరందరూ కూడా సక్రమంగా ఉపయోగించి మీ ఆరోగ్యాన్ని బాగు చూసుకోగలిగితే ఖచ్చితంగా చదువు పైన మీకు శ్రద్ధ ఉంటుంది ఆ చదువుపై శ్రద్ధ ఉండి చదువుకుంటే మీరందరూ కూడా భవిష్యత్తులో ముందుకు వెళ్ళడానికి వైస్ సెక్రాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని సూటించి మీరందరూ కూడా బాగా చదువుకోమని చెప్పి మరొకసారి శాతం వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ చాలా తీసుకుంటా చేసే రోజు గోగ్రాం సంబంధించినటువంటి స్కూల్కి వెళ్ళే అందరికీ కూడా గత సంవత్సరం మన మేడం గారు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ గారు విధంగా ట్రైన్ చేయడం జరిగింది అందులో భాగంగానే కానీ వాళ్ళందరికీ ఉచితంగా అంతే అర్థాలు పంపిణీ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది అలాగే ఈరోజు నేషనల్ డివార్మిట్ డే అంటే జాతీయ నిలిపల నివారణ దినోత్సవం సందర్భంగా కూడా ఈరోజు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రభుత్వం నిర్వహిస్తున్నది అందులో భాగంగా మన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నేషనల్ డివార్మిట్ అయి హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రతి స్కూల్కు అందరికీ టాబ్లెట్స్ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది మధ్యాహ్నం ఆఫ్టర్ లంచ్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ టాబ్లెట్స్ అనేవి ఉపయోగించుకోవాలి ఎందుకంటే మనకు రకరకాలుగా ఆహారం తీసుకునేప్పుడు ఇవన్నీ కూడా నులిపుడుగులు కానీ ఇంటెస్టైనల్ పారాసైడ్స్ అన్నీ కూడా ఎక్కువ మనకు చిన్నపిల్లలకు లోపల గడుపులో ఉన్నప్పుడు దానివల్ల వ్యాధులు అనేటివి రావడం జరుగుతుంది అనీమియా కావచ్చు అలాగే మనిషి వీక్నెస్గా రావడం అలాగే మనకు చదువులో మందలు అంటే యాక్టివ్గా లేకపోవడం ఇవన్నీ కూడా నిద్ర వచ్చినట్టు రావడం అటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి లక్షణాలు అవన్నీ కూడా మన జయశంకర్ గారు చెప్పారు ఈ నులి నులిపరుగుల దినోత్సవం సందర్భంగా కూడా మన గౌరవ శాసనసభ్యుల ద్వారా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాలి బ్లైండ్ కూడా రాకుండా ఉండాలని దాని కూడా అందత్వ నివారణ కోసం మనం ముందుగానే ప్రివెంటివ్ మెదర్ తీసుకోవాలి కాబట్టి అవి కూడా మన జయశంకర్ గారు వివరించండి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే అమర్నాథ రెడ్డి గారికి అదేవిధంగా కమిషన్ గారికి అదేవిధంగా అందెత్త నివారణ కమిటీలో ఉన్నటువంటి డాక్టర్ గారికి అదేవిధంగా స్కూల్ ప్రిన్సిపాల్ గారికి ఎంఓ ఎంఈఓ గారికి అదేవిధంగా నాతోటి కౌన్సిలర్స్కి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు పిల్లలకు ఆశీస్సులు ప్రింట్ అండ్ మీడియా లెక్కల వారికి నమస్కారాలు ఇంతసేపు చెప్పారు అందరూ కరెక్టే కాబట్టి మనకు అందెత్త నివారణ ఎందుకంటే ఈ ముందు అయితే ఇవి చాలా తక్కువగా ఉండేది ఈ కాలంలో పిల్లలు ఏం చూసిన చదువు కన్నా ఫోన్ల పైన ఎక్కువ అంటే మన సెల్ ఫోన్ల పైన ఎక్కువ దృష్టి సారించారన్నమాట ఫోన్ వచ్చి తగ్గిస్తే ఈ వయసులోనే మీకు అందరి నివారణ వచ్చిందంటే దీని కారణం ఏమిటంటే ఎక్కువ టీవీలు చూడడము ఎక్కువ ఫోన్లు వాడటం సెల్ ఫోన్లు రెండు కానీ మీరు తగ్గించుకుంటుంటే ఈ నివారణ కార్యక్రమం చేపట్టవలసిన అవసరం ఉండదని నా భావన కాబట్టి మీరు చదువుపైన దృష్టి సారించి ఎందుకంటే భావి తరాలకు మీరే ఉండాలి కాబట్టి మీరే ఉండాలి కాబట్టి రాబోయే రోజుల్లో మీరే ఈ రాజ్య ఈ యొక్క రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ కాబోయే పౌరులు కాబట్టి మీరు తప్పకుండా ఈ రెండు వినియోగించుకోకుండా చదువుపైన ధ్యాస ఉంచి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మీరు దిగ్విజయం చేసుకున్నారని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి कार्यक्रम की नमस्कार धन्यवाद जय हिंद जय तेज जय चंद्रबाजी

గారికి ఇంకా వేదికను అలగించిన ఇతర పెద్దలకు ఇంకా ఈ సభకు విచ్చేసి ఉన్న టీచర్స్కు స్కూల్ స్టూడెంట్స్కు ఇంకా విచ్చేసి ఉన్న వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తానండి నేను డిస్ట్రిక్ట్ గ్రైడ్నెస్ కంట్రోల్ సొసైటీ డాక్టర్ అర్పిత జిల్లా ప్రోగ్రామ్ అధికారిని మాట్లాడుతున్నాను ఈ స్కూల్ చిల్డ్రన్ ఐ స్క్రీనింగ్ ప్రోగ్రాము ఎవ్రీ ఇయర్ జరుగుతామండి ఈ స్కూల్ చిల్డ్రన్ ఐస్ క్రీనింగ్ ప్రోగ్రాము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి అక్టోబర్ నవంబర్ వరకు కొనసాగింది దానికి మేము ఏం చేస్తామంటే స్కూల్ ప్రతి స్కూలు అంటే జిల్లాలో ప్రతి స్కూల్కి మేము మా యొక్క పారామెడికల్ ఆఫనమిక్ అసిస్టెన్స్ని పంపించి వారి చేత మేము పిల్లల్లో దృష్టి లోపాలు ఏమైనా ఉంటే గుర్తించడం జరిగింది సో వీరు ఈ పారామెడికల్ ఆఫనామిక్ అసిస్టెన్స్ ఒక్కొక్క స్కూల్కి వెళ్ళి అక్కడ మేము అప్పర్ ప్రైమరీ స్కూల్స్కి ప్లస్ గవర్నమెంట్ అప్పర్ ప్రైమరీ స్కూల్స్కి అండ్ హై స్కూల్స్కి మేము పరీక్షలు నిర్వహించడం జరిగింది సో వీరు ఈ పారామెడికల్ ఆఫోనమిక్ అసిస్టెంట్స్ ఈ పిల్లలని పిల్లలకి ప్రతి ఒక్కరికి కంటి పరీక్షలు నిర్వహించి వారికి ఎవరికైనా అద్దములు అవసరమైన వాళ్ళ వాళ్ళకి అద్దములు రాయడం జరిగింది సో మేము ఈ ఈ స్కూల్లో ఒక వెయ్యి పన్నెండు మందిని పరీక్ష చేయడం జరిగింది వారిలో ఒక ఎనభై మూడు మందిని ఎన్ ఎనభై మూడు మందికి దృష్టిలోపం ఉన్నట్టు గుర్తించాము సో ఈ ఎనభై మూడు మందికి మేము కళ్ళార్థాలు గవర్నమెంట్ ఉచితంగా సప్లై చేస్తుంది సో ఈరోజు మేము ఈ ఉచి ఈ స్కూల్ పిల్లల ఉచిత కళ్ళార్థాల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము సో వీరందరికీ ఇప్పుడు ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వారికి ఎమ్మెల్యే గారి చేతి మీదుగా చేతుల మీదుగా మేము ఈ చేయడం ఆర్బి బాలాజీ గారు కౌన్సిలర్స్ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పత్రికా విలేకరులకు నా నమస్కారం బాలికలకంతా నా ఆశీస్సులు ఈరోజు ఒక రెండు మంచి కార్యక్రమాలు మనం ఈరోజు మన గర్ల్స్ హై స్కూల్లో మనం ఇక్కడ దాన్ని మొదలుపెట్టుపోతూ ఉన్నాం దాదాపు మన అర్బన్లో మున్సిపాలిటీలో నలభై రెండు స్కూళ్ళు ఉంటే తొమ్మిది వేల ఐదు వందల పైన స్టూడెంట్స్ ఉన్నారు మొట్టమొదటగా పిల్లల ఆరోగ్యం పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటేనే చదువు పైన శ్రద్ధ ఉంటుందనేటువంటి ఆలోచనతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత సెప్టెంబర్లోనే అందరి పిల్లలకు కూడా కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది దాంట్లో భాగంగానే ఎవరైతే కండ్లకు సంబంధించినటువంటి చూపుకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఈరోజు మీకు కంటి అద్దాలు పంపిణీ కార్యక్రమం ఇక్కడ మనం ఈ స్కూల్లో దాదాపు ఎనభై మూడు మంది అనుకుంటారు ఎనభై మూడు మందికి ఈరోజు ఈ స్కూల్లో మనం ఇక్కడ వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఇప్పుడే మీ ప్రధాన ఉపాధ్యాయులు కానీ అదేవిధంగా గారు కానీ మీకు నిలుపురుగులకు సంబంధించినటువంటి కార్యక్రమం చెప్పడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు డీవార్మింగ్ సంబంధించి అందరికీ కూడా పిల్లలందరికీ కూడా దానికి సంబంధించినటువంటి మందులు టాబ్లెట్లు ఒకే రోజు వేసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు పెద్ద ఎత్తున మన రాష్ట్రంలో నిర్వహించడం జరుగుతాం దీని అందరికీ కూడా ప్రధానమైనటువంటి ఉద్దేశం ప్రభుత్వ ఉద్దేశం ఏమంటే ముఖ్యంగా మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కంటి చూపు కాటి నుంచి అన్నీ కూడా మీకు ఉండాలని మీరందరూ కూడా బాగుంటేనే చదువు చదువుపైన శ్రద్ధ చూపిస్తారని చెప్పి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా అప్పుడే బాలాజీ కూడా రెండు మాటలు చెప్పాడు ప్రధానంగా కంటి చూపుకు సంబంధించి రెండు రకాలు ఉంటాయి మనకు ఉండేటువంటి జీన్స్ కానీ ముందు నుంచి మనకు కుటుంబ పరంగా వచ్చేటువంటి అంధత్వ సంబంధించినటువంటి కానీ కొన్ని మనం స్వయంగా మన చేతులారా చేసుకునేటివి అదే ఈరోజు సెల్ ఫోన్లు కంటిన్యూగా చూడడం కానీ టీవీలు చూడడం కానీ వాటిని తగ్గిస్తే ఈ సమస్యలు రావనేది కూడా మీరందరూ కూడా గుర్తించమని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఎందుకంటే అంధత్వానికి సంబంధించి ఈరోజు మన జిల్లాలోనే అరవిందో హాస్పిటల్ కూడా పెద్ద అరవిందో హాస్పిటల్ తిరుపతిలో గత ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే అప్పుడు ఆ రోజు సైట్ అలాట్ చేయడం ఈరోజు బ్రహ్మాండంగా కూడా హాస్పిటల్ పనిచేస్తా ఉంది ఆరోగ్యానికి సంబంధించి ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు మీకోసం ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నారు ఎన్నో రకాలుగా ప్రభుత్వ పరంగా ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా మీకు దగ్గరకు చేర్చడానికి మిమ్మల్ని ఇంకా కూడా బాగా చదివించి మీకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మీకు అనుకూలంగా చేసి మీరు బాగా చదువుకొని ముందుకు రావాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా దీనిపైన దృష్టి పెడతా ఉన్నాయి ముఖ్యంగా మనకున్నటువంటి ఈ యొక్క పాఠశాలలో ఎప్పటి నుంచినో కూడా మనకి కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి ఎందుకంటే కాంపౌండ్ వాల్ హైటు తక్కువ ఉంది బయట నుంచి ఎక్కువ మంది వచ్చి దూకి ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు చేస్తా ఉన్నారని చెప్పి ఎప్పటి నుంచో కూడా కంప్లైంట్లు ఉన్నాయి ఖచ్చితంగా అతి త్వరలోనే ఆ కాంపౌండ్ వాల్ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఆ ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని అటు నులుపురుగులకు నివారణకు సంబంధించి ప్రభుత్వ ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఆచరించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ ఈ అంధత్వ నివారణకు సంబంధించి ఏదైతే స్కూళ్ళల్లో టెస్టింగ్లు ఉన్నాయో ఇది మళ్ళీ కూడా ఎందుకంటే కొత్తగా కూడా మళ్ళీ వస్తాయి కాబట్టి ఇది ప్రతి సంవత్సరం కూడా చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ఉంది పూర్తి స్థాయిలో మీ ఆరోగ్యం పట్ల ప్రభుత్వం ఏ రకంగా ఆలోచిస్తూ ఉందో అదే రకంగా మీ యొక్క భవిష్యత్తు గురించి కూడా మీరు ఆలోచించి బాగా చదివి ఇక్కడ చదివేటువంటి స్కూలుకు కానీ మీకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులకు కానీ మీ కుటుంబానికి కానీ మీ తల్లిదండ్రులకు కానీ మంచి పేరు తీసుకొచ్చి మీరు మంచి ఉన్నత శిఖరాలకు ఎగరాలని నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను